నిన్నెట్లా ఎత్తుకొందునమ్మా మహాలక్ష్మి తల్లి నిన్నెట్లా ఎత్తుకొందునమ్మా. ఆట్లాడే బాలావైతే నిన్నెత్తుకొందును, ఆట్లాడే బాలావైతే నిన్నెట్లా ఎత్తుకొందు. విటారమ్మంటూ పిలిసే కోట్ల ధనమిచ్చే తల్లి నిన్నెట్లా ఎత్తుకొందునమ్మా. మహాలక్ష్మి తల్లి నిన్నెట్లా ఎత్తుకొందునమ్మా. పసిబాలవైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి పసిడి బొగ్గల బాల వెళ్ళి. పసిబాలవైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి పసిడి బొగ్గల బాల వెళ్ళి. పువ్వుల పళ్ళు తోరణంబులతో, పువ్వుల పళ్ళు తోరణంబులతో బాల వెళ్ళి కట్టిన వేదికపై కనకాంబ నడకలతో గల్లు గల్లు నడిచే తల్లి నిన్నెట్లా ఎత్తుకొందునమ్మా. మహాలక్ష్మి తల్లి నిన్నెట్లా ఎత్తుకొందునమ్మా. కలగంటి కన్నులు తుడిసే వేళ ఈ లోకాలు రమ్మాని నిన్ను పిలిసే వేళ. కలగంటి కన్నులు తుడిసే వేళ ఈ లోకాలు నిన్ను రమ్మాని పిలిసే వేళ. తల్లివి నీవై పాపను నేనై, తల్లివి నీవై పాపను నేనై నీ బడిలో నిద్దురపో నిన్నెట్లా ఎత్తుకొందునమ్మా. మహాలక్ష్మి తల్లి నిన్నెట్లా ఎత్తుకొందునమ్మా.